పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. He lifts, ఆయన లేపును అను ఈ ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమమునకు మిమ్మందరినీ ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తున్నాను. ఈనాడు సత్యశ్రీ సభ సామాన్య ఇరవై మూడవ ఆదివారాన్ని కొనియాడుతున్నది. వాక్య భాగంలోనికి వెళ్ళే ముందు ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని నేను మీ ముందు ఉంచబోతున్నాను. నేను పనిచేసినటువంటి యొక్క గ్రామములో ఈ వ్యక్తి గుడికి రాడు, ఎల్లప్పుడూ ఇరవై నాలుగు గంటలు త్రాగుడు మీదే ఉంటాడు. పేద కుటుంబం. ఎన్నిసార్లు గద్దించినప్పటికీ కూడా, హెచ్చరించినప్పటికి కూడా కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తూ, త్రాగుతూ, తన సుఖం చూసుకుంటూ కుటుంబాన్ని విడిచిపెట్టాడు. కుటుంబంలో అందరూ కూడా ఆడపిల్లలే. వాడికి వారికి ఎటువంటి చదువు కానీ సదుపాయాలు కానీ ఏమీ కూడా చేసేటట్టు కాదు. వాళ్ళందరినీ కూడా నిర్లక్ష్యంగా వదిలివేశాడు. అలా త్రాగి తాగి త్రాగి ఆ వ్యక్తి తన ఆరోగ్యాన్ని కోల్పోయాడు. ఇక చివరి దశకు వచ్చినప్పుడు ఆయన కుర్చీ మీద కూర్చోలేకపోతున్నాడు, మంచంలో కూడా పడుకోలేకపోతున్నాడు. ఎందుకంటే ఆ లోపల ఉన్నటువంటి పేగులు మొత్తం కూడా కుళ్ళిపోయాయి. ఆహారం లోపలికి పోవట్లేదు, మొత్తం కూడా లోపల ఈ యొక్క మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోయింది. కూర్చోలేక, నిద్రపోలేక చేత సతమతం అవుతా ఉన్నాడు. చివరి దశకు వచ్చేసాడు. నేను ప్రార్థనకు వెళ్ళినప్పుడు నాకు తెలియజేసినప్పుడు ఆ ఇంటికి వెళ్ళాను, దర్శించాను, చూశాను. ఆ రిపోర్ట్లలో చూస్తే డాక్టర్లు చేతులెత్తేశారు, మొత్తం లోపలంతా కుళ్ళిపోయి ఉన్నాయి. ఆ సమయంలో ఆ వ్యక్తి ఒక మాట అన్నాడు, స్వామి నాకు సీటు చూడండి అన్నాడు. నాకు అర్థం కాలేదు ఏ సీటు గురించి మాట్లాడుతున్నాడు. వాళ్ళ పిల్లలకి ఏమన్నా స్కూళ్ళల్లో సీట్లు కావాలేమో చదివించడాని కోసము, వాళ్ళ బాగోగుల కోసం అడుగుతున్నాడేమో అనుకున్నాను. నేను అడిగి ఏ సీటు అన్నాడు. ఆ పరలోకంలో నాకు సీటు కావాలి అన్నాడు. అనేసరికి ఆ సమయంలో నాకు ఏ నవ్వాలో ఏం చేయాలో అర్థం కాలేదు. ఎందుకంటే వెంటనే నాకు పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి ఒక సంఘటన గుర్తుకొచ్చింది. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై వచనము నా జ్ఞాపకం వచ్చింది.
జెబెదయి కుమారుల తల్లి యేసు యాకోబు యోహానుల తల్లి యేసు ప్రభు వద్దకు వచ్చి, అయ్యా నా ఇద్దరు కుమారుల్ని నీ కుడి ఎడమల కూర్చుండబెట్టు అని. అప్పుడు ప్రభు అన్నాడు, నువ్వేం మాట్లాడుతున్నా నీకు తెలుసమ్మా? నా శిలువ శ్రమల్లో పాలు పంచుకుంటారా? నా మరణంలో భాగస్థులు అవుతారా? నా శిలువ శ్రమల పాత్రను పానం చేస్తారా అని అడిగారు. ఆ చేస్తాం ప్రభు. అయినప్పటికీ అక్కడ కూర్చుని పెట్టింది పెట్టేది నేను కాదు, పరలోకమందున్న నా తండ్రియే అని సమాధానం ఇచ్చారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు లోకాన్ని మనం చూస్తే అందరూ కూడా క్రీస్తు కావాలంటారు, కానీ శిలువ మాత్రం వద్దంటారు. మీరెవరయ్యా అంటే మీ క్రైస్తవులు అంటారు, క్రీస్తులు అంటారు. సో క్రీస్తుకు నీవు నేను ట్యాగ్ వేసుకున్నాం, క్రీస్తుడను, క్రీస్తు అనుచరుడను, క్రీస్తు పోలిన జీవితాన్ని జీవిస్తాను, క్రీస్తు మార్గములో ఉంటాను, క్రీస్తు తత్వము, క్రీస్తు ఉనికి కలిగి జీవిస్తాను, క్రైస్తవుడను, క్రీస్తు పోలిన బ్రతుకు జీవిస్తాను, క్రీస్తు సుమాతృక అని అర్థం క్రైస్తవుడు అంటే. కానీ ఈ క్రీస్తు వెనకాల ఒక శిలువ ఉందని గుర్తుపెట్టుకో. ఆ శిలువకు ఆయన అంటగొట్టబడ్డాడు జ్ఞాపకం చేసుకో. శిలువతో క్రీస్తు జీవితం మమేకమైంది. శిలువ లేకుండా క్రీస్తు లేడు, క్రీస్తు లేకుండా శిలువ లేదు. శిలువ అంటగొట్టబడింది. శిలువ క్రీస్తు జీవితములో మమేకమైంది. ఈ లోకములో జీవిస్తున్న అందరికీ క్రీస్తులు అని పిలిపించుకోవటానికి ఆశ ఉంటుంది. క్రైస్తవుడు అని చెప్తాడు, క్రీస్తు బిడ్డను అంటాడు, కానీ ఆ శిలువను అర్థం చేసుకోలేకపోతున్నాడు. శిలువలు వచ్చినప్పుడు పారిపోతున్నాడు. శిలువ నుండి అతడు కనపడరానంత దూరముగా పారిపోతూ ఉన్నాడు. మనకి మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుండి మనం చూసినట్లయితే, యేసు ప్రభు మనుష్య కుమారుడు శ్రమ అనుభవించాలి, మరణించాలి, అనేక బాధలు అనుభవించాలి, మూడో దినాన ఆయన పునరుత్థానమవుతాడు. ఇది అగత్యం, ఇది అగత్యం, ఈ శిలువ అనివార్యం అని స్పష్టపరిచినప్పుడు పేతురు గారు ప్రభువును పక్కకు తీసుకుపోయి, అయ్యో ప్రభువా, మీరు శిలువ మోయాలా, మీకు శ్రమలు రావాలన్నా, మీకు మరణం రావాలన్నా, ఇలాంటి ఘోరమైనటువంటి చావు మీకు రాబోతుందా ప్రభువా? ఇది మీకు జరగకూడదు, ఇది రాకూడదు ప్రభువా, మీరు శిలువ మన శిలువ మోయకూడదు, చనిపోకూడదు ప్రభువా అని చెప్పేసి వారిస్తా ఉన్నాడు. సాధారణంగా ఇట్లా ఓదారుస్తుంటే మనకెంతో ఆనందం ఉంటుంది. బా, నువ్వైనా అర్థం చేసుకున్నావు పేతురు, వయసులో పెద్దోడి, చాలా చక్కగా అర్థం చేసుకున్న బాధలను శ్రమలు, చాలా మంచోడి అని అంటారు. కానీ ప్రభు పేతురుతో అంటున్నాడు, ఛీ పో సైతాను అంటున్నాడు. సైతాను, వెళ్ళిపో అంటున్నాడు. నన్ను ఆటంకపరచబాక, నన్ను శోధించబాక. నీ భావాలు, నీ ఆలోచనలు, నీ తత్వం, నీలో ఉన్నటువంటి అన్ని భావాలన్నీ మనుషులకు, మట్టికి, అపవాదికి, చీకటికి సంబంధించినవి. కానీ దేవునికి, పరలోకానికి, దైవ చిత్తానికి, దైవ ప్రణాళికకి సంబంధించినవి కావు. కనుక వెళ్ళిపో ఓ సైతాను అని ప్రభు గద్దించాడు. ప్రియ సహోదరుడా, సిలువ అనివార్యం, తప్పదు, దీన్ని స్వీకరించాలి. లోక కళ్యాణార్థం, లోక రక్షణార్థం ఈ సిలువ శ్రమలని మోయాలి, భరించాలి. ఈ లోకాన్ని పాపము నుండి, శాపము నుండి, మరణం నుండి విముక్తులను చేయాలి. తండ్రితో సఖ్యపరచాలి, తండ్రితో సమాధానపరచాలని శిలువ శ్రమల మరణాన్ని ఆలింగనం చేసుకున్నాడు. శిలువ శ్రమల మరణాన్ని ఆయన హత్తుకున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, కనుక ఈనాడు అందరికీ క్రీస్తు కావాలి, కానీ సిలువ మాత్రం వద్దు. అందుకే ఈనాడు దేవాలయాలు బోసిపోతా ఉన్నాయి. తపస్కాలంలో విపరీతంగా వస్తున్నారు, దీక్షల పేరు మీద వస్తున్నారు, కుటుంబ ప్రార్థనలని, భోజనాలని, అనేక విధ పాదయాత్రలని, ఇలా అనేక రీతిగా అపోహలతో ఉన్నారు. సిలువను గురించినటువంటి అనేకమైన అపోహలు, సిలువను గురించినటువంటి అనేకమైనటువంటి అజ్ఞాన అజ్ఞానము చోటు చేసుకుంటూ ఉంది. సిలువను సరైన రీతిగా అర్థం చేసుకోలేకపోతున్నారు. ఆ సిలువ మోస్తే సరిపోద్ది అనుకుంటున్నారు, లేకపోతే ఆ యొక్క యాక్టింగ్ చేసి ఆ సిలువ శ్రమలను చూపిస్తే సరిపోద్దని ఈ రీతిగా ఎక్కడో అక్కడ స్టక్ అయిపోయి ఉన్నాం, ఎక్కడో ఆగిపోయి ఉన్నాం. క్రీస్తును క్రీస్తును నలభై రోజులకే పరిమితం చేస్తా ఉన్నాం. డొక్క మార్చుకుంటున్నాం, తిండి మార్చుకు అన్ని మార్చుకుంటున్నాం. మళ్ళీ నలభై రోజుల తర్వాత మళ్ళీ యథావిధి జీవితం, యథావిధి జీవితం. సిలువ నుండి మనం పారిపోతున్నాం, సిలువను అలానే ఉంచుతున్నాం. యేసు ప్రభు నీటిలో పెట్టేస్తున్నాం. మళ్ళాగు మళ్ళీ ఒక వచ్చే సంవత్సరం మళ్ళీ తపస్కాలంలో అప్పుడు సిలువ ఏంటో, అప్పుడు శ్రమలేంటో, అప్పుడు ఈ యొక్క తతంగం, ఈ యొక్క ఆచారాలతో అప్పుడు వస్తాం ప్రభు అన్న రీతిగా, ఈ రీతిగా తప్పుడు సంకేతాన్ని ఇస్తూ ఉన్నావు. ఇట్టి కార్యక్రమాల ద్వారా నీవు తప్పుడు సంకేతాన్ని ఇస్తున్నావు. ఈ లోకానికి ఆదర్శాన్ని, సుమాతృకను ఇవ్వలేకపోతున్నావు. యేసు ప్రభు తన సిలువను ఎప్పుడు ప్రారంభించాడు? జననంతోటే తన శిలువ ప్రయాణం సాగింది. జననం నుండి మరణం వరకును సాగింది. అందుకే ఫిలిప్పీ పత్రికలో రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం మనం చూస్తే, ఆయన రిక్తును చేసుకున్నాడు. ఆయన తనను తన రిక్తును చేసుకొని మరణం వరకును, శిలువ మరణం వరకును సాగించాడు, విధేయించాడు. మరణం వరకును, శిలువ మరణం వరకును ఆయన విధేయించాడు. కనుక శిలువ తథ్యం, శిలువ తథ్యం, శిలువ అనివార్యం. ప్రియ సహోదరి సహోదరులారా, అనుదినము సంవత్సరానికి ఒకసారో, లేకపోతే తపస్కాలంలోనో శ్రమల కాలంలోనో అప్పుడు మాత్రమే ఈ శిలువ శ్రమల ధ్యానం. గుడికి పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ చలి స్నానం చేసి బైబిల్ పట్టుకొని వచ్చి వాక్యం చదవటం, ప్రార్థన చేయటం, ఇన్ని తతంగం లాగా నడుస్తుంది. కనుక సిలువను అవగతం చేసుకో అనుదినము అంటున్నాడు. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనము నుండి చూసినట్టయితే అనుదినము అనుదినము తన సిలువను మోసుకుంటూ నన్ను వెంబడించినటువంటి వాడు మోక్షరాజ్యము చేరలేడు. కనుక సిలువను మోయటం అనేటువంటిది అది అనుదిన ప్రక్రియ. అది ఏ రూపాన్ని వస్తుందో తెలియదు. ఏ రూపాన్ని వచ్చినా, ఏ తీరుగా వచ్చినా, ఏ పరిస్థితిలో వచ్చినా దాన్ని మోయటానికి సంసిద్ధుడుగా ఉండాలి ప్రియ సహోదరి సహోదరులారా. కనుక సిలువ ఈ లోకము నుండి నిన్ను వేరు చేస్తుంది. సిలువ వేరు చేస్తుంది. ఎవరెవరు వేరు చేస్తుంది అంటే సిలువ పరలోక జీవితానికి భూలోక జీవితానికి మధ్య అది వేరు చేస్తుంది. పరలోక పౌరులను భూలోక పౌరుల నుండి వేరు చేస్తుంది. ఉన్నతము తిప్ప ఉన్నతం వైపుకు తిప్పబడే జీవితాల నుండి ఎప్పుడు కూడా మట్టి వైపుకు, ఈ లోకం వైపుకు, పాపం వైపుకు, శాపం వైపుకు, మరణం వైపుకు చూచే జీవితాల నుండి వేరు చేస్తుంది. కనుక సిలువ వేరు చేస్తుంది. పరిశుద్ధ గ్రంథములో మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై ఒకటవ వచనం మనం చూసినట్లయితే, ఇద్దరు స్త్రీలు తిరుగలు త్రిప్పుచుండా ఒకరు ఎత్తబడతారు, మరొకరు దించబడతారు. ఇద్దరు పొలములో పనిచేయుచుండా ఒకరు ఎత్తబడతారు, మరొకరు దించబడతారు. ఇద్దరు మంచం మీద ఉన్నప్పుడు ఒకరు కొనిపోబడతారు, మరొకరు దించబడతారు. కనుక ఎవరు కొనిపోబడేది, ఎవరు దించబడేది, ఎవరు ఎత్తబడిన జీవితాలు, సిద్ధపడినటువంటి జీవితాలు, ఉన్నత వైపుకు తిప్పబడినటువంటి జీవితాలు, పరలోకమే మాటగా, శ్వాసగా, ఊపిరిగా జీవించినటువంటి జీవితాలు, అనుదినము తన సిలువను మోసుకుంటూ పరలోకం వైపుకు, ఉన్నతం వైపుకు, పరిశుద్ధత వైపుకు, కలువారి వైపుకు నడిచే జీవితాలు ఎత్తబడతాయి. మరి దించబడే జీవితాలు ఎవరు అంటే నిద్రాణమైన జీవితాలు, నులివెచ్చని జీవితాలు, కునికి పాట్లు పడేటటువంటి జీవితాలు, లోకానుసారంగా జీవించే జీవితాలు, శరీరానుసారంగా జీవించే జీవితాలు, శిలువ శ్రమల పాత్రను పానము చేయటానికి సిద్ధము లేనటువంటి జీవితాలు, ఇవి ఈ జీవితాలు విడిచిపెట్టబడతాయి ప్రియ సహోదరి సహోదరుడా. కనుక ఏ తీరుగా నీ జీవితం ఉన్నది? సిలువను ఆలింగనం చేసుకోవటానికి సిద్ధముగా ఉన్నావా? సిలువ నుండి పారిపోయే విధముగా ఉన్నావా? కనుక ఈ సిలువ వేరు చేస్తుంది, ఎత్తబడే జీవితాల నుండి దించబడే జీవితాలను వేరు చేస్తుంది. ఒకే ఇంటిలో వారిని రక్త సంబంధికులనే వేరు చేయబడుతుంది. ఎందుకనగా ఇంటిలోనే ఎత్తబడే జీవితాలు ఉన్నాయి, దించబడే జీవితాలు ఉన్నాయి. దేవుని కొరకు ప్రయాసపడే జీవితాలు ఉన్నాయి. దేవుని కేవలం పండగలకు మాత్రమే, ఫంక్షన్లకు మాత్రమే, కేవలం అవసరాలుగా మాత్రమే, పెళ్లిళ్ళకు మాత్రమే, చావులకు మాత్రమే, చిన్న చిన్నటువంటి శుభకార్యాలకు మాత్రమే క్రైస్తవత్వాన్ని పరిమితము చేసేటటువంటి జీవితాలు కోకొల్లలుగా ఉన్నాయి ప్రియ సహోదరి సహోదరుల. కనుక ఎత్తబడే జీవితమా లేక దించబడే జీవితమా, సిద్ధపడే జీవితమా? సిద్ధపడిన వారికి, నిరీక్షించినటువంటి వారికి, ఆయుత్తపడినటువంటి వారికి సిద్ధపడపరచ సిద్ధపరచబడినటువంటి స్థలమే ఆ పరలోకం. సిద్ధపడినటువంటి వారికి, ఆయత్తపడినటువంటి వారికి, నిరీక్షించినటువంటి వారికి, నిద్రాణమైన జీవితాలకు, నులివెచ్చని జీవితాలకు సిద్ధపడినటువంటి, సిద్ధము చేయబడినటువంటి ఆ యొక్క స్థలమే నిత్య నరకాగ్ని, అనిత్య శిక్ష. పురుగు చావదు, అగ్ని చల్లారదు. ప్రియ సహోదరుడా, సిలువకు ఈ లోకములో ఎవరినో ఊహించుకోవద్దు, ఎవరో అన్యులనో లేకపోతే వేరే మతస్థులను ఊహించుకోబాకు. సిలువకు శత్రువులుగా మారే వాళ్ళు ఎక్కడో లేరు, నీలోనే ఉన్నారు, నీ కుటుంబంలోనే ఉన్నారు, నీ సంఘములో ఉన్నారు, నీ ఇరుగు పొరుగు వారిలోనూ ఉన్నారు. సిలువకు శత్రువులుగా మారేటటువంటి వారు క్రీస్తుడు అని చెప్పుకుంటూ క్రీస్తును జీవించలేక, క్రీస్తుని ఈ లోకాన్ని ప్రకటించలేక, క్రీస్తుని ఈ లోకాన్ని అందించలేక, క్రీస్తు సుమాతృకను కలిగి జీవించలేక, మంచి అనేది ఒక్కటైనా లేక, నీటి అనేది ఒకటైనా లేక, వెలుగైనది ఒకటైనా లేక, సుకృత పుణ్యం ఒకటైనా లేకుండా, మంచి కార్యము లేనే లేక జీవించేటటువంటి జీవితముగా ఉన్నదా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకో. క్రీస్తు నీ మాటల ఎందును, నీ క్రియల ఎందును ప్రతిబింబించబడాలి. ఈ లోకం గుర్తించాలి, మీరే నాకు సాక్షులు అన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు యొక్క అపోస్తులు ఒకడైనటువంటి యూదా ఇస్కారియోతులో మంచి అయినది ఇసుమంత కూడా లేదు. ఇన్ని భయానకమైనటువంటి వ్యక్తిత్వ మనస్తత్వము, అతని వ్యక్తిత్వము మనకు పరిశుద్ధ గ్రంథంలో కనపడుతుంది. ఆయనను అప్పగించిన యూదా, ప్రభువు యొక్క శిష్యులలో అపోస్తులు ఒకటిగా పిలువబడిన యూదా ఇస్కారియోతు యొక్క గుణగుణాలు చూడండి, ఆయన క్యారెక్టర్ చూడండి. ఆయన అప్పగించిన యూదా నమ్మకముగా ఉన్నాడు, నమ్మకముగా తిరిగాడు, ఆయన బోధనలో ఉన్నాడు, ఆయన ఆయన బోధనలో ఉన్నాడు, ఆయన యొక్క పరిచారములో ఉన్నాడు, అన్నీ చూశాడు. ఆయన ఏం చేస్తున్నాడో తెలుసు, ఆయన ఎలా ఉన్నాడో తెలుసు. ఏమీ లేదు, నక్కలకు బొరియలు, ఆకాశ పక్షుల గూలికలు, మనిషి కుమారుడు తల దాచుకోవడానికి స్థలము లేదు అని. కానీ అపోహపడ్డాడు. ఈయన వెంట ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు కనుక ఈయన రోమా సామ్రాజ్యాన్ని కూల్చివేసి తనదైనటువంటి రాజ్యాన్ని స్థాపన చేస్తాడు. ఆ రాజ్యంలో నేను చక్కగా మంచిగా పదవులు అనుభవించవచ్చు అని చెప్పేసి భావించాడు. ప్రభువును అనే అనేక విధాలుగా ఆయన రాజును దయదలుచుకున్నాడు. రాజును చేయాలని అనేక సార్లు బలవంతం చేస్తూ ఉన్నాడు.
ఆయన అప్పగించాడు. ప్రభు తోసివేస్తున్న ప్రతిసారి నా జీవితం ఈ లోక సంబంధము కాదు, పరలోక సంబంధమని ఈ లోక సంబంధమైనటువంటి క్షణభంగురమైన శారీరక మానసికమైనటువంటి తన యొక్క శిలువ జీవితాన్ని కూలదోసే వ్యక్తిత్వాలను వ్యక్తిత్వాలను మనస్తత్వాలను ఆయన ఆయన తృణీకరిస్తూ ఉన్నాడు. వాటన్నిటినీ ఓర్చుకోలేకపోయాడు, ఆ తృణీకరణను సహించలేకపోయాడు. అందుకే అమ్ముడు పోయాడు. ఆయన అప్పగించిన యూదా. ఇరవై ఆరు వచ్చి ఇరవై నాలుగు వచ్చి చూసినట్లయితే బేరమాడిన యూదా. నాకేమిస్తావు, ఎంత ఇస్తావు, నేను ఆయన బట్టిస్తే నాకేం ఉపయోగం, నాకేం లాభం, గుడికి వస్తే నాకేంటి, నాకేం వస్తుంది, ఏమిస్తారు, మాకేమైనా ఉపయోగాలు ఉన్నాయా, ఏ లాభం అని అడుగుతున్నావా? ఈ యొక్క యూదాలాగా మత్తయి సువార్త ఇరవై ఆరవ ఇరవై నాలుగు వచనములో ప్రభు అన్నాడు, వీడు పుట్టకపోయినా బాగుండేది అంటున్నాడు. వీడు పుట్టకపోయినా బాగుండేది. ప్రియ సహోదరుడా, తీర్పు దినాన దేవుడు నీతో ఏం పలకబోతున్నాడో ఒకసారి పరిశీలన చేసుకో. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఐదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం మనం చూసినట్లయితే, ఆశీర్వదింపబడిన వాడా రమ్ము అని నీతో అనబోతున్నాడా? ఆ వాగ్దానానికి సిద్ధపడుతున్నావా? ఆశీర్వాదం సిద్ధపడుతున్నావా? ఆహ్వానానికి సిద్ధపడుతున్నావా? లేక శాపగ్రస్తుడా నా ఎదుటి నుండి వెళ్ళిపో. ఈ రెండు కాదు, మూడవ మాటకు సిద్ధపడుతున్నావా? యూదా యూదా ఇదే పొందుకున్నాడు, యూదా ఇదే దక్కించుకున్నాడు, వీడు పుట్టకపోయినా బాగుండేది అన్నాడు. ప్రియ సహోదరుడా, శిలువ జీవితానికి నీవు సంసిద్ధతగా ఉన్నావా లేక శత్రువుగా మారిపోతున్నావా? లూకా సువార్త ఆరవ అధ్యాయం పదహారవ వచనములో మనం చూస్తే, ద్రోహియగు యూదా, ద్రోహియగు యూదా. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం మూడవ వచనం చూసినట్లయితే, యూదాలో సైతాను ప్రవేశించెను, అతనిలోనికి సైతాను ప్రవేశించెను. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ఆరవ వచనములో వాడు ఒక దొంగ, వాడు ఒక దొంగ. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం రెండవ వచనములో యూదా హృదయములో అపవాది ఉండెను. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ఐదవ వచనములో వాడు ఉరిపెట్టుకొనెను. ప్రియ సహోదరుడా, ప్రభువుకు దగ్గరగా జీవించి అన్నీ చూసిన వ్యక్తి శిలువకే శత్రువుగా మారిపోయాడు, విరోధిగా మారిపోయాడు, లోకానికి దగ్గరయ్యాడు, లోక వ్యక్తులతో దగ్గరయ్యాడు, డబ్బుకు దగ్గరయ్యాడు, దొంగవాడిగా మారిపోయాడు, ద్రోహిగా మారిపోయాడు, అపవాదికి నిలయముగా మారిపోయాడు. సైతాను అపవిత్రాత్మ, దురాత్మ అతనిలో ప్రవేశించింది. దురాత్మ కార్యములకు వాడు సాదృశ్యముగా మారిపోయాడు, నిలయముగా మారిపోయాడు. ప్రియ సహోదరుడా, నీ జీవితం ఎలా ఉంది? క్రైస్తవుడు చెప్పుకుంటూ క్రీస్తు లేకుండా, ఆయన ఆయనలో ఆయనలో ఐక్యము కాకుండా, ఆయన సారూప్యత లేకుండా, ఆయన చూపించిన శిలువ మార్గం లేకుండా, శ్రమల మార్గం లేకుండా, ఆయన శిలువ శ్రమల పాత్రను పానము చేయకుండా ఏ తీరుగా నీవు క్రైస్తవుడని చెప్పుకోగలుగుతావు? క్రైస్తవుడు చెప్పుకోవడానికి నీకు అర్హత ఉన్నదా అని ఒకసారి పరిశీలన చేసుకోవాలి ప్రియ సహోదరుడా. అధికార దాహముతో ఉన్నటువంటి పోన్స్తు పిలాతు చేతులు కడిగేసుకున్నాడు. తన సింహాసనాన్ని కాపాడుకోవటం కోసం ప్రభువుని శిలువకి అప్పగించాడు. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ఆరో వచనములో, ఈనాడు నీవు నీకు నీకున్నటువంటి పదవుల కోసమో, నీకు దక్కాల్సినటువంటి అంతస్తు కోసమో నీలో ఉన్న నీతిని పక్కన పెడుతున్నావా? నీతిలో ధర్మాన్ని పక్కన పెడుతున్నావా? నీలో న్యాయాన్ని పక్కన పెడుతున్నావా? డబ్బు కమ్ముడు పోతున్నావా? ఏదైనా ఊహల ప్రపంచంలోకి, లేకపోతే ఆశల ప్రపంచంలోకి, లేకపోతే ఉన్నత స్థానాలు కానీ వక్ర మార్గాలతో పైకొచ్చే మార్గాలే ఉన్నప్పుడు నీలో ఉన్నటువంటి దైవనీతిని, దైవరాజ్య విలువలను నువ్వు పోగొట్టుకుంటున్నావా? ఆస్తి కోసం, అంతస్తు కోసము, లోకపరమైనటువంటి అధికారము కోసము చేతులు కడిగేసుకుంటున్నావా? పిలాతు వలె పరిశీలన చేసుకోవాలి. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము డెబ్బై రెండవ వచనములో మనం చూసినట్టయితే, పేతురు యేసు ప్రభుని వెంబడిస్తూ ఆ చివరి సమయములో న్యాయస్థానం వద్దకు తీసుకెళ్తున్న సమయంలో తారసపడ్డాడు అనేక మందికి. నేను నిన్ను ఆ వ్యక్తుల్లో ఆయన ప్రభువుతో చూశాను కదా అన్నప్పుడు ఆయన పడినటువంటి ఇబ్బంది చూడండి. నువ్వేం మాట్లాడుతున్నావు? ఆయన ఎరుగనే ఎరుగను, నువ్వు ఆయన ఎరుగనే ఎరుగను, అలాంటి వ్యక్తి ఎవరు నాకు తెలియదన్న విధముగా బొంకాడు ప్రియ సహోదరుడు. ఈనాడు అనేక మంది యేసు ప్రభుని ఎరగకుండా సంవత్సరాల తరబడి కేవలం రికార్డు క్రైస్తవులుగా ఉన్నారు, పండగ క్రైస్తవులుగా ఉన్నారు, రేషన్ క్రైస్తవులుగా ఉన్నారు, కేవలం రికార్డు క్రైస్తవులుగా ఉన్నారు. సంవత్సరానికి ఒకసారో, పండగలకో, ఫంక్షన్లకో మాత్రమే తమ ఉనికిని చాటి చెప్పుకుంటున్నారు. ఆయన ఎవరో నాకు తెలియదన్న రీతిగా ఉన్నారు. ఉనికి చాటుకునే క్రైస్తవులుగా ఉన్నారు. ప్రియ సహోదరుడా, నీ క్రైస్తవత్వం ఎలా ఉంది? శిలువతో, శ్రమలతో, మరణముతో కూడినటువంటి క్రైస్తవత్వంగా ఉందా? లేకపోతే రోగాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, అప్పులు వచ్చినప్పుడు, ఆసుపత్రి పాలైనప్పుడు అప్పుడు ప్రభువా ప్రభువా ప్రభువా, అయ్యా నేను మారతానయ్యా, అయ్యా నన్ను కనుక ఈ యొక్క ఆసుపత్రి నుంచి ఈ మంచం నుంచి లేపితే నేను నీకు సాక్షిగా ఉంటానయ్యా అని బేరసారాలు చేస్తున్నావా? నీ క్రైస్తవుడికిని అప్పుడు ఏదో చందా ఇచ్చి నీ సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అని చెప్పేసి ఆ రీతిగా బేరసారాలాడేటటువంటి క్రైస్తవత్వంగా ఉన్నావా? అవసరమైతే క్రీస్తు ఆ ఏరు దాటిన దాకా యేసు, ఏరు దాటిన తర్వాత పలికే విధముగా ఉన్నావా? ఏ రీతిగా ఉంది ప్రియ సహోదరుడా, సహోదరుడి నీ జీవితం, నీ క్రైస్తవత్వం? జీవాన్ని మరణాన్ని ముందు పెడుతున్నాడు, నీరు నిప్పును ముందు పెడుతున్నాడు. ఏది కావాలో నిర్ణయించుకుంటున్నాడు. సిలువ అనివార్యం ప్రియ సహోదరుడా. సిలువ లేని జీవితం నిరర్ధకం, నిరర్ధకం. సిలువ నుండి పారిపోతున్నారు. సిలువను ధ్యానించడమే కష్టం, సిలువను మోయటమే కష్టం, సిలువను ధరించడం కష్టం. ఇంకా అనేకమైన అపోహలతో ఉన్నారు. ఇంటి మీద సిలువ పెట్టుకుంటే కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి అని అనేక అపోహలు ప్రచారాలకు వచ్చాయి. ప్రియ సహోదరుడా, ఈ సిలువ ద్వారానే ప్రభు నీకు నాకు విజయాన్ని ఇచ్చాడు. ఈ సిలువ ద్వారానే ఆయన అపవాదిని ఓడించాడు, సమాధిని ఓడించాడు, మరణాన్ని ఓడించాడు. సిలువ అనివార్యం. కనుక సిలువ లేకుండా, సిలువ శ్రమలు లేకుండా, సిలువ మరణము లేకుండా, సిలువ శ్రమలతో కూడినటువంటి పానము లేకుండా నీవు పరలోక రాజ్యం చేరలేవు ప్రియ సహోదరుడా. కళ్ళు మూసుకుందాం, చేతులు జోడించుదాం, ప్రార్థనలో ఏకీభవించుదాం. మా ప్రియ పరలోక తండ్రి, మేము మీ కుమారుని శిలువ శ్రమల మరణం త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ మీ సన్నిధి నిలబడి ప్రార్థిస్తూ ఉన్నాం. మీ ప్రేమ ఎంత లోతైనదో, దీర్ఘమైనదో, విశాలమైనదో మీ కుమారుని పా మీ కుమారుని మా పాప శాపములను భరించటానికి, సహించటానికి సిద్ధము చేయుటలో మీరు మాకు విదితము చేసి ఉన్నారు. మేము సిలువను ధ్యానించి ఉండగా దాని ప్రాముఖ్యతను అర్థము చేసుకోవటానికి, సిలువ ప్రభావాన్ని మా జీవితంలో అనుభవించటానికి మీ కృపను మాకు దయచేయండి. సిలువ శక్తి ద్వారా మేము రూపాంతరము చెంది మా జీవితాలు ప్రేమ, దయా, క్షమకు ప్రతిబింబముగా మారునుగాక. తండ్రి, మీ కుమారుడైన క్రీస్తు చివరి వరకు సిలువను మోసి భరించి కలవారికి చేర్చినట్లుగా మేము మా అనుదిన జీవితములో మాకెదురయ్యే ప్రతి సిలువను, సవాలు, ప్రతికూల పరిస్థితుల్లో కూడా విజయవంతముగా మోసి పరిపూర్తి చేయుటకు మాకు శక్తిని, కృపను, బలాన్ని దయచేయమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ఆమేన్. ప్రభు మీతో నుందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్ము ఆశీర్వదించి కాపాడుదురుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఆత్మీయ సందేశం మీ జీవితాలను ఆత్మీయంగా బలపరిచినడలా దయచేసి అందరితో పంచుకోండి. మీ బంధుమిత్రాదులకు, సంఘస్థులకు, మీ తోబుట్టువులకు ఈ వర్తమానాన్ని, ఈ సందేశాన్ని షేర్ చేసి వారు కూడా ఆత్మీయముగా బలపరచగలరని, ఆత్మీయంగా వారిని లేపటానికి మీరు దోహదపడగలరని మనం చేస్తూ ఉన్నాను. God bless you.